మున్సిపల్ కార్మికులకు రెండవ పీఆర్సీలో 26,000 రూపాయల కనీస వేతనం చెల్లించాలని కోరుతూ సిఐటీయూ ఆధ్వర్యంలో కార్మికులు మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్ ముందు ధర్నాకు దిగారు. సిఐటీయూ జిల్లా కార్యదర్శి ఎడ్ల రమేష్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మున్సిపల్ కార్మికులు నిరసన తెలుపుతున్న క్రమంలో సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారని, తీరా అధికారంలోకి వచ్చాక మాట మారుస్తున్నారని అన్నారు. మున్సిపల్ కార్మికులకు రావాల్సిన పెండింగ్ ఏరియర్స్ను వెంటనే చెల్లించేలా ప్రభుత్వం కృషి చేయాలని కోరారు. కార్యక్రమంలో Telangana municipal workers and employees union CITU రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జనగం రాజమల్లు తదితరులు పాల్గొన్నారు.
ఇవ్వాలి. ఒక నెల ఏరియర్స్ పెండింగ్ లో ఉన్న సిఐటియు మున్సిపల్ కార్మికుల ఐక్యత, సిఐటియు కార్మికుల ఐక్యత పోరాడదాం. జీతాలు రెండో పిఆర్సీలో 26,000 కనీస వేతనం వెంటనే ఇవ్వాలి. మున్సిపల్ కార్మికుల స్థానిక సమస్యలు వెంటనే పోరాడదాం. జీతాలు పెరిగి మున్సిపల్ కార్మికులకు రెండవ పిఆర్సీలో 26,000 కనీస వేతనం నిర్ణయించాలని ఇప్పుడు ఫిబ్రవరి బడ్జెట్ సమావేశాల్లో కూడా 26,000 రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీని నెరవేర్చాలని అన్ని మున్సిపాలిటీల ముందు సిఐటి ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. గతంలో పెంచిన జీతాలకు పెండింగ్ ఏరియర్స్ కూడా ఒక నెల ఇక్కడ బకాయి ఉంది, దాన్ని కూడా వెంటనే నెరవేర్చాలి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మున్సిపల్ కార్మికులు సమ్మె చేస్తున్న టెంట్ల వద్దకు అని ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు, ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా వచ్చి మేము అధికారంలోకి వస్తే మున్సిపల్ కార్మికులకు కనీస వేతనం 26,000 ఇస్తామని నిర్ణయం చేశారు. మేనిఫెస్టోలో కూడా పెట్టారు. కాబట్టి మీరు పెట్టిన మేనిఫెస్టోనే ఈ బడ్జెట్ సమావేశాల సందర్భంగా హామీని నెరవేర్చాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మున్సిపల్ కార్మికులు పనిచేస్తేనే ప్రజలందరూ సంపూర్ణ ఆరోగ్యవంతంగా ఉంటున్నారు. ఇలా ప్రజలు ఆరోగ్యంగా ఉన్నారు అంటే మున్సిపల్ కార్మికుల యొక్క శ్రమను గుర్తించాల్సిన అవసరం రాష్ట్ర ప్రభుత్వం ఉంది.
ధర్నాలు జరుగుతూ ఉన్నాయి. అలాగే కొన్ని మున్సిపాలిటీ ముందు 48 గంటల దీక్షలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఇందులో భాగంగా karimnagar లో జరుగుతున్నటువంటిది స్థానికంగా సమస్యలను పరిష్కరించాలి, ప్రభుత్వం కూడా పర్మనెంట్ చేయాలనే ప్రధాన డిమాండ్ తోటి మేము ముందుకెళ్తా ఉన్నాం. ఇప్పుడే కాదు, ఎలక్షన్ల కంటే ముందు కూడా హామీ ఇచ్చారు, పర్మనెంట్ చేస్తామని చెప్పి హామీ ఇచ్చినటువంటి హామీ నిలబెట్టుకోవాలి. దాంతోపాటు కనీస వేతనం రెండో పిఆర్సీలో 26,000 రూపాయలు నిర్ణయించాలని చెప్పి, అలాగే స్థానికంగా ఒక నెల ఏరియర్స్ కార్మికులందరికీ ఇవ్వాల్సి ఉంది, ఇవ్వట్లేదు. అలాగే కార్మికులందరినీ అంటే కొంతమంది వారి వారి కుటుంబాలు చనిపోయినటువంటి వాళ్ళు, ఆరోగ్యం అనారోగ్యానికి గురైనటువంటి వాళ్ళు, వారి ప్లేస్లో రిప్లేస్మెంట్ చేయాల్సినటువంటి కుటుంబాలను కూడా రిప్లేస్మెంట్ చేయకుండా ఇప్పటికీ నెలల తరబడి ఆ పెండింగ్లో పెడతా ఉన్నారు.